ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాదపద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, వినాయక చవితి దాటిన 3 రోజుల్లో ఇది జరిగి తీరుతుంది తల్లి, రాసి పెట్టుకో. M అనే అక్షరం ఉన్న మగ వ్యక్తి, ఆర్ అనే అక్షరం ఉన్న ఆడ వ్యక్తి గూబలు పగిలే షాకు నీకివ్వబోతున్నారు. ఇంతకీ ఏం చేయబోతున్నారు? వాళ్ళు ఎందుకు నీ జీవితంలోకి రాబోతున్నారు? ఏం ఆశించి వస్తున్నారు? మంచి కోసమా, చెడు కోసమా? నిన్ను నష్టపరచాలనా, నీకు లాభాలు తెచ్చిపెట్టాలనా, మేలు చెయ్యాలనా, కీడు చెయ్యాలనా? అసలు నీ జీవితాన్ని ఏం చెయ్యదలుచుకున్నారు? ఏ ఉద్దేశంతో వస్తున్నారు? వాళ్ళ మనసులోని మర్మం ఏంటి? వాళ్ళ ఆంతర్యం ఏంటి? ప్రతి ఒక్కటి కూడా, ప్రతి ఒక్క గుట్టు కూడా రట్టు చేయబోతున్నాను బిడ్డ. పేర్లతో సహా ఈరోజు నీ ముందు ఉంచబోతున్నాను. వినాయక చవితి దాటింది అంటే ఆ తర్వాత వాళ్ళు ఎవరు అని నువ్వు జన్మలో కనిపెట్టలేవు. కాబట్టి ఈ అవకాశాన్ని వదులుకోకు తల్లి. నీ కంట పడింది అంటే నీ కంట పడిన క్షణమే, నిమిషమే, ఆ గంటలోనే వినటానికి ప్రయత్నించు. వినాయక చవితి గడిచిన ఒక్క క్షణం కూడా మళ్ళీ నీ కంట పడదు, నీ చెవిన పడదు. నువ్వు ఎంత వెతికినా కూడా ఆ తర్వాత ప్రయోజనం ఉండదు తల్లి. అందుకే ఈ సందేశాన్ని కంట పడిన మరుక్షణమే తప్పకుండా వినితీరు. ఏ మాత్రం నిర్లక్ష్యం చేయవకు. తర్వాత చూద్దాంలే, తర్వాత విందాంలే అని అస్సలు అజాగ్రత్తతో ఉండకు. జాగ్రత్త. ఇది నీ కోసం నీ సాయి అందిస్తున్న ఒక అద్భుతమైన కానుక అని అనుకో, ఒక హెచ్చరిక అని అనుకో, నీ జీవితానికి సంబంధించిన ఒక రహస్యము అని అనుకో, ఒక హెచ్చరిక అనుకో, ఏదైనా అనుకో బిడ్డ. కానీ నిర్లక్ష్యం మాత్రం వద్దు. చేస్తున్న పనులన్నీ కాసేపు పక్కన పెట్టేసి వినటానికి ప్రయత్నించు. అయితే నీ జీవితానికి సంబంధించింది, నీ జీవితంలోకి ప్రవేశించబోతున్న వ్యక్తులు వీరు అసలు ఎందుకు వస్తున్నారో తెలుసుకోవాలి. కాబట్టి జాగ్రత్త అంటూ బాబాగారు ఈరోజు ఒక నిగూఢార్థం దాగి ఉన్న ఒక హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో వచ్చారండి. ఎందుకు బాబాగారు ఇలా అంటున్నారు? బాబాగారి మాటలు వెనుకున్న మర్మం ఏంటి, అంతరార్థం ఏంటి, ఆంతర్యం ఏంటి ఖచ్చితంగా తెలుసుకునే తీరాల్సిందే. ఎందుకంటే బాబాగారు మనకు మంచి జరిగే ముందు లేదా చెడు జరిగే ముందు మనకు సూచనలు ఇస్తూ ఉంటారు, సందేశాలను ఇస్తూ ఉంటారు, హెచ్చరిస్తూ ఉంటారు. ఎందుకంటే మనకు మంచి జరగబోయే ముందు మనం అజాగ్రత్తతో ఉంటామేమో, నిర్లక్ష్యంతో ఉంటామేమో, వచ్చిన ఆ మంచిని అదృష్టాన్ని అందుకోకుండా జార విడుచుకుంటామేమో అన్న భయంతోనే బాబాగారు మన కోసం కంగారు పడుతూ ఇలాంటి సందేశాలను అందిస్తారు. లేదా రాబోతున్న చెడును గ్రహించలేక ఇంకా చిక్కుల్లోకి కూరుకుపోతారేమో, వాళ్ళని జాగ్రత్త పరచాలి, హెచ్చరికతో ఉండేలా చెయ్యాలి అని సందేశం ఇవ్వటానికి పరుగు పరుగున వచ్చేస్తారు బాబాగారు.
మరి ఒక తండ్రిగా బాబాగారు మన కోసం అంతలా ఆలోచించి వస్తున్నప్పుడు, మనల్ని హెచ్చరిస్తున్నప్పుడు మనం నిర్లక్ష్యంతో ఉంటే బాబాగారిని అవమానపరిచినట్టే కదా, బాబాగారి మనసుని బాధ పెట్టినట్టే కదా. కాబట్టి బాబాగారు ఇలాంటి సందేశాలను మన కోసం తీసుకువచ్చినప్పుడు, అందించినప్పుడు మనం అవి గనక అందుకొని అలా నడుచుకుంటూ బాబాగారి అడుగుజాడలో నడుచుకుంటూ బాబాగారి గొడుగు నీడ కిందికి వెళ్ళిపోయాము అంటే ఇక అంతటితో ఆఖరైపోతాయండి. మన కష్టాలైనా, బాధలైనా, దరిద్రమైనా ఏవైనా అవ్వండి, ప్రతి ఒక్కటి కూడా. ఎందుకంటే బాబాగారు తన రక్షణ వలయంలో మనల్ని ఉంచుతారు కాబట్టి. ఇక బాబాగారి కోసం అయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. బాబాగారు గుట్టంతా అక్కడ దాచి ఉంచారు. అలాగే మన వీడియో నచ్చినట్టయితే మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక ఇన్నాళ్ళు మన ఛానల్ మీద ఉన్న అభిమానాన్ని, బాబా గారి మీద ఉన్న భక్తిని ఎలా చూపించారో వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఇక నుండి హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అందిస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక నిన్న నాకు ఒక అమ్మాయి అండి ఇన్స్టాలో మెసేజ్ చేసింది. విషయం ఏంటంటే వాళ్ళ ఆయన ఇంట్లో నుండి వెళ్ళిపోయి, అంటే గొడవ చేసుకుని వెళ్ళిపోయి 6 నెలలు అయ్యింది. వాళ్ళు ఎతకని చోటు లేదు, తిరగని ప్రదేశం లేదు, అంతా ఎంక్వైరీ అయిపోయింది. ఆయనేమో ఇంటికి రావట్లేదు. ఫోన్ చూస్తే సిమ్ తీసి పడేశారు. ఇంటికి ఎలా వస్తారో తెలియదు, ఎక్కడ వెతకాలో తెలియదు, అల్లాడిపోయింది ఈమె. ఎన్నో అన్ని పూజలు చేసింది, పరిహారాలు చేయించింది, ఎక్కడెక్కడో జ్యోతిష్యాలకు వెళ్ళింది, ఏం చేసినా కూడా ఫలితం లేదు. అలాంటప్పుడు బాబా గారి ఓదార్పు కోసం నేను మీ ఛానల్ని ఫాలో అవుతానండి. బాబా గారి సందేశాలను వింటూ ఉంటాను, కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. అలాంటప్పుడు మీరు ఈ గురూజీ గారి గురించి చెప్పారు. సరే, ఇన్ని ప్రయత్నం చేశాను కదా, గురువు గారితో ఒక్కసారి మాట్లాడి చూద్దాం, నా సమస్యను పరిష్కరిస్తారేమో, నా భర్త తిరిగి వచ్చేలా చేస్తారేమో అన్నట్టుగా ఒక్కసారి కాల్ చేశానండి. గురువుగారు ఏం పూజలు చేశారో, ఏం పరిహారాలు ఇచ్చారో నాకు తెలియదండి. మా వారు కరెక్ట్గా 15వ రోజు రాత్రి గడిచి 16వ రోజు తెల్లారేసరికి మా ఆయన నా ఇంటికి వచ్చారు. చాలా హ్యాపీగా ఉందండి. ఏంటో అమ్మ ఎంత హ్యాపీగా తన హ్యాపీనెస్ని షేర్ చేసుకుందండి. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ ఒక్కసారి ట్రై చేసి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. మీరు మొబైల్ నెంబర్ 9666987222. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలు సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఎక్కడన్నా మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకో. బాబా గారి సందేశం విషయానికి వస్తే, తల్లి జాగ్రత్త, వినాయక చవితి ఎన్నో రోజులు లేదు తల్లి. ఈ రోజుతో ఖచ్చితంగా మూడవ రోజు మాత్రమే ఉంది. ఆ తర్వాత నువ్వు ఎంత ప్రయత్నించినా కూడా ఈ సందేశం నీ కంట పడదు, నీ చెవిన పడదు. కాబట్టి ఆ లోపు నీ కంట పడింది, నీ చెవిన పడింది అంటే ఖచ్చితంగా విని తీరు తల్లి. ఎందుకంటే వినాయక చవితి గడిచిన మూడవ రోజు లోపు ఇది జరుగుతుంది కాబట్టి జాగ్రత్త. అసలు విషయం ఏంటి అంటే M అనే అక్షరం ఉన్న వ్యక్తి నీ జీవితంలోకే ప్రవేశించబోతున్నారు తల్లి. అంతేకాకుండా R అనే అక్షరం ఉన్న స్త్రీతో నీకు జరిగేది తెలిస్తే గూబలు పగలే షాక్కి గురవుతావు. కాబట్టి జాగ్రత్తగా నీ సాయి సందేశాన్ని వినటానికైతే ప్రయత్నం చేయి. ఎందుకంటే నీ సాయి ఒక సందేశాన్ని నీ ముందు ఉంచుతున్నాడు అంటే అందులో ఎంతో అర్థం ఉంటుందని నువ్వు అర్థం చేసుకోవాలి బిడ్డ. ఏమాత్రం నిర్లక్ష్యం కూడా చెయ్యకు. ఇక ముందుగా నీ గురించి రెండు ముక్కలు చెప్పాలి. నీకు తెలియనిది నీ గురించి నీకు నీ తండ్రి ఈరోజు పరిచయం చేయబోతున్నాడు. అంతా విన్నాక నీకే అనిపిస్తుంది, నిజం కదా, నాలో ఉన్న విషయాలు ఇవన్నీ నేను ఇంతవరకు గమనించుకోలేదు కదా, నాలో ఇన్ని తప్పులున్నాయా, ఇన్ని ఒప్పులున్నాయా, ఇన్ని పొరపాట్లు చేస్తున్నానా, వీటన్నింటినీ నేను ఎందుకు సరిదిద్దుకోలేదు? ఈరోజు నా సాయి చెప్తుంటే అవును కదా, నాలో ఈ లోపాలున్నాయి, తప్పులున్నాయి, పొరపాట్లున్నాయి, మంచి ఉంది, చెడు ఉంది, అన్నీ ఉన్నాయి కదా అని ఒక్కింత ఆశ్చర్యానికి కూడా నువ్వు గురవుతావు బిడ్డ. నువ్వు పుట్టినప్పటి నుంచి కూడా నీ జాతకం ఎలా ఉంది, నీ భవిష్యత్తు ఎలా నువ్వు గడుచుకుంటూ వచ్చావు, నీ జీవితం ఎలా సాగుతూ వచ్చింది, ఎన్ని ఘటనలు, ఎన్ని సంఘటనలు, నువ్వు పడ్డ కష్టాలు ప్రతి ఒక్కటి కూడా ఈరోజు నీ ముందు ఉంచిపోతున్నాను బిడ్డ. అస్సలు నిర్లక్ష్యం చెయ్యకు. ఎందుకంటే చాలా గంభీరంగా కనిపిస్తావు, తెలివిగా ఎవరి బుట్టలో కూడా పడవు. ఎవరైనా ప్రయత్నిస్తే కూడా అది అప్పటికే, కానీ ఆ తర్వాత వాళ్ళ పప్పులు ఉడకవు. ఉన్నదేదో మొహాన చెప్పేస్తావు, కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడేస్తావు, మనసులో ఏది కూడా ఉంచుకోవు, కానీ ఎవరికి కూడా లొంగవు. ముఖ్యంగా నీ యొక్క స్వతహాగా నీ కాళ్ల మీద నువ్వు నిలబడి పని చెయ్యాలి. నా రూపాయి, ప్రతి రూపాయి నేను సంపాదించుకోవాలి. ఒకరి మీద ఎప్పుడూ కూడా ఆధారపడి బ్రతకకూడదు, ఒకరి చేత మాట పడకూడదు, అనిపించుకోకూడదు అని ఒక గట్టి నిర్ణయం మీద బతుకుతూ ఉంటావు బిడ్డ. ఆ నిర్ణయం కోసం చాలా చాలా కష్టపడి పని చేస్తావు. కష్టపడి జీవివి అని కూడా చెప్పాలి. ఎందుకు ఇంత బలమైన నిర్ణయాలు తీసుకున్నావు అంటే చిన్నప్పటి నుండి కూడా ఎన్నో కష్టాలను చూసి పెరిగావు బిడ్డ. ముఖ్యంగా నీ యొక్క తల్లిదండ్రుల విషయానికి గమనించినట్లయితే కూడా వారివి కూడా కష్టాల బ్రతుకులే, కష్టాల్లో బ్రతుకుతూనే వచ్చారు. ఇంకా కొంతమందికి చెప్పాలి అంటే ఒక్కొక్కసారి తండ్రి తాగుడు అలవాటుకి బానిస అవ్వటం, ఆ అలవాటు వల్ల పిల్లల్ని సరిగ్గా పట్టించుకోకపోవటం, పిల్లలతో సరిగ్గా సమయం గడపకపోవటం, వాళ్ళతో సరదాగా ఉండకపోవటం, వారి మనసుకి దగ్గర అవ్వకపోవటం. ఊహ తెలిసినప్పటి నుంచి కూడా నువ్వేంటంటే ఎలాంటి సందర్భాలని, స్థితుల్ని, ఘటనల్ని చూస్తూ పెరుగుతూ వచ్చావు బిడ్డ. ఎందుకంటే మా నాన్న నన్ను సరిగ్గా పట్టించుకోవటం లేదు, నన్ను ప్రేమగా దగ్గరికి తీసుకోవటం లేదు, ఈయనకి చెడు అలవాట్లు ఉన్నాయి, ఇలా నీ మనసులో నాటుకుపోయింది. అదిగాక నీ బంధువులు కానీ నీ ఇరుగు పొరుగు కానీ తెలిసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఏంటి అంటే నీ జీవితాన్ని, నిన్ను, నీ కుటుంబాన్ని చిన్న చూపు చూడటం చిన్నప్పటి నుంచి ఇవి చూస్తూనే పెరుగుతూ వచ్చావు తల్లి. అంతేకాకుండా వీళ్ళ దగ్గర డబ్బు లేదు, వీళ్ళు ఉన్నోళ్ళు కాదు, వీళ్లకు ఏమీ గతి లేదు, కనీసం తినటానికి సరైన తిండి లేదు, కట్టుకోవటానికి సరైన బట్ట లేదు, ఉండటానికి సరైన ఇల్లు లేదు, ఇలాంటి చీదరింపులను చూసావు, అవహేళనలను చూసావు, నవ్వుకోవటం చూసావు, నిన్ను చులకనగా చూడటం చూసావు, అన్నీ కూడా చూస్తూ పెరుగుతూ వచ్చావు. ఇక్కడ ఏమైందంటే నీ మనసు చాలా గాయపడింది. నేను ఎందుకు ఇలా ఒకరి దగ్గర మాట అనిపించుకోవాలి, ఎందుకు ఒకరి దగ్గర అవహేళన పొందాలి, నేను కూడా నా జీవితంలో కష్టపడి నా రెక్కల కష్టంతో నేను పైకి వచ్చి ఒక గౌరవము, ఒక పేరు, ఒక ప్రతిష్ట నేను సంపాదించుకోవాలి, అందరి దగ్గర శభాష్ అనిపించుకోవాలి, నా తల్లిదండ్రులకు నేను పేరు తెచ్చిపెట్టాలి, ఎప్పుడు ఈ పేదరికంలో ఉండి ఎందుకు అందరి దగ్గర నవ్వులు పాలవ్వాలి అన్న ఒక గట్టి నిర్ణయం వల్ల ఏంటంటే ప్రతి నిమిషము కష్టపడటానికి ఇష్టపడతావు, ప్రతి రూపాయి పొదుపుగా కూడబెట్టడానికి ఇష్టపడతావు, రూపాయి రూపాయి పోగు చేస్తావు. ఎందుకంటే ఇది నువ్వు ఈ చిన్నప్పుడు ఏ పేదరికాన్ని అనుభవించావో, అలాంటి అవమానాలు అవహేళనలను అనుభవించావో, రేపటి రోజు నీ బిడ్డలకు అలాంటి స్థితి ఒక్కటి రాకూడదు అన్న ముందు చూపు, జాగ్రత్త, భవిష్యత్తు గురించి ప్రణాళిక చక్కగా సిద్ధం చేసావు బిడ్డ. నువ్వు ఇదే దారిలో వెళ్ళు, నీ సాయి ప్రతి క్షణం అనుక్షణం నీ తోడు ఉండి నిన్ను నడిపిస్తాడు. జీవితంలో నీ సాయి తోడు, నీ సాయి అండ నీకు ఉంటే నువ్వు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే లేకుండా నీకు చేస్తాడు. ఇప్పుడు ఎలా అయితే వెళ్తున్నావో అలానే వెళ్ళు బిడ్డ. కష్టానికి మించిన శక్తి ఇంకొకటి లేదు, కష్టానికి మించిన అదృష్టం ఇంకొకటి కూడా లేదు బిడ్డ. అందుకే నువ్వు ఎంత గట్టి నిర్ణయానికి కూడా వచ్చేసావు. నేను బాగా చదువుకోవాలి, బాగా సంపాదించాలి, రూపాయి రూపాయి అనవసరపు ఖర్చులు పెట్టకుండా రూపాయి రూపాయి కూడబెట్టాలి, ప్రతి రూపాయిని నా ఎదుగుదలకే నేను ఉపయోగించాలి అన్న ఒక సరైన దారిలో వెళ్తూ ఉన్నావు. అయితే నీ భవిష్యత్తుకి ఒక అద్భుతమైన ఒక పూలదారిలా మారుతుంది బిడ్డ. కొద్దిగా కొన్ని కోరికల్ని, ఆశల్ని అన్నీ చంపుకుని వెళ్తున్నా కూడా ఏంటంటే ముందు రోజుల్లో ఎంత సుఖ సంతోషాలని అనుభవిస్తావు. నీ బిడ్డలకి ఒక అద్భుతమైన జీవితాన్ని ఇస్తావు. నీకు ఒక్కరోజుకి మేలు చేస్తుంది బిడ్డ. నువ్వు ఇప్పుడు ఓర్చుకున్న పడిన కష్టాలు, ఎదుర్కొన్న అవమానాలు అన్నీ కూడా రేపటి రోజుకి నీ పూలబాటుకి ఇవన్నీ కూడా దారులుగా నువ్వు మార్చుకుంటున్నావు. కాబట్టి ఇదే దారిలో వెళ్ళు బిడ్డ. కష్ట సుఖాల మధ్యలో నలిగిపోయి కొన్ని కోరికల్ని, కొన్ని ఆశలను కూడా చంపేసుకుని కొన్ని అవమానాలను పొందుతూ వస్తూ ఉన్నావు. కానీ ఎక్కడా కూడా ఆత్మాభిమానాన్ని తగ్గించుకోలేదు, చంపుకోలేదు. అలా పెరిగినప్పటికీ కూడా నీకంటూ కొన్ని నిర్ణయాలు అనేవి నువ్వు సొంతం చేసుకున్నావు. అదేంటంటే ఎవరి కింద లొంగకూడదు, నాకు నా యొక్క ఆత్మ గౌరవం ముఖ్యం, నా ఆత్మ గౌరవాన్ని కించపరిచే విధంగా ఎవరైనా కానీ మాట్లాడితే నేను ఊరుకోను. ఒకరి కింద లొంగాల్సినంత అవసరం లేదు. నాకేం తక్కువ, నేను కష్టపడుతున్నాను, నా రెక్కల కష్టం ఉంది, నా తెలివితేటలు ఉన్నాయి, నేను డబ్బును సంపాదించుకుంటాను, సంపాదించుకోగలుగుతాను అన్న ఒక ఆత్మస్థైర్యం, ఒక పట్టుదలతోటి ముందుకు వెళ్తున్నావు బిడ్డ. ఇది చాలా చాలా నీకు ఒక లాభంగా మారుతుంది, చాలా లాభదాయకంగా ఉంటుంది. ఎందుకంటే నీకున్న ఆ యొక్క పట్టుదల కానివ్వు, ఆ కృషి కానివ్వు, లేదా నీకున్న తెలివితేటలు కానివ్వు, నీకు తెలివితేటలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి బిడ్డ. ఎక్కడ ఎప్పుడు ఏ సమయంలో ఎలా చేస్తే నీ జీవితం బాగుంటుంది, ఎక్కడ నీకు లాభాలు వస్తాయి, ప్రతి రూపాయి కూడా ఆచితూచి పెడతావు. పెట్టిన ప్రతి చోట 10 రూపాయల లాభాలు తీసుకోవటానికే ప్రయత్నిస్తావు. కానీ ఎప్పుడు ఒక్కరిని కూడా నాశనం చెయ్యాలి అన్న ఆలోచన రాదు. ఎవ్వరి చెడు కోరుకోవు. అందరూ బాగుండని, నేను నా జీవితంలో ఎలా ఎదుగుతున్నానో అందరూ కూడా అలా ఎదగని అన్న ఆలోచనతో నువ్వు ఉంటావు. ఏదైనా సహాయం చేయవలసిన పరిస్థితి వస్తే మాత్రం ముందడుగులోనే ఉంటావు ఎప్పుడూ కూడా. కానీ ఒకరికి నష్టాన్ని కలిగించాలి అన్న ఆలోచన రాదు, ఎవరిని నష్టపరచాలి అన్న ఆలోచన రాదు. ఎప్పుడు కలలో కూడా అలా ఆలోచించవు. నీకున్నటువంటి మంచి మనసుకు నీ సాయి కూడా ఎప్పుడూ నీకు చేయూతను అందిస్తూనే ఉన్నాడు బిడ్డ. కాబట్టి నీకు ఇటు నీ అందానికి కానీ, అటు నీ తెలివితేటలకు కానీ, ఇటు మంచితనానికి కానీ, అటు నలుగురిలో మాట్లాడేటప్పుడు నీ మాట తీరుకు కానీ, ఎక్కడ మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడకూడదు, ఎక్కడ ఎంతవరకు ఉండాలి, ఎక్కడ తగ్గాలి, ఎక్కడ నెగ్గాలి, ఎవరిని ఎంతవరకు ఉపయోగించుకోవాలి, అవసరం లేని వ్యక్తులతో ఏ విధంగా నడుచుకోవాలి, ఇలా చెప్పుకుంటూ పోతే నీ జీవితంలో నువ్వు పెట్టుకున్న నిర్ణయాలు ఉన్నాయి చూడు, అవి ఎంతో అద్భుతంగా ఉంటాయి. ఎందుకంటే నీకు మంచిగా చెప్పుకోదగ్గ అంత గొప్ప విషయం నీ దగ్గర ఉంది బిడ్డ. చాలా తెలివితేటలు కూడా నీకు అమోఘంగా ఉంటాయి. ఇక నీ జీవితంలోకి ప్రవేశించబోతున్న వ్యక్తి ఎవరు అంటే M అనే అక్షరం ఉన్న వ్యక్తి అయితే నీ జీవితంలోకి ప్రవేశించబోతున్నారు బిడ్డ. ఈ M అనే వ్యక్తి ఏ విధంగా ప్రవేశించబోతున్నారు అనే మాటకు వస్తే తల్లి, ముఖ్యంగా అబ్బాయిలైనా అమ్మాయిలైనా కానీ ఇంతవరకు కూడా పెళ్లి గనక జరగకపోతే వివాహ ప్రయత్నాలు సంబంధాలు చేస్తూ ఉంటే గనక ఈ M అనే అక్షరం ఉన్న వ్యక్తి నీ జీవితంలోకి ప్రవేశించబోతున్నారు. ఈ M అనే అక్షరం ఉన్న వ్యక్తి ప్రవేశించడం ద్వారా నీ జీవితం అనేది చాలా చాలా సంతోషకరంగా మారుతుంది, చాలా చాలా ఆనందకరంగా కూడా మారుతుంది. దేనికి లోటు అనేది ఉండకుండా నీ జీవితం పచ్చగా 3 పువ్వులు 6 కాయల్లాగా ఉంటుంది తల్లి. నీ జీవిత భాగస్వామి అనే కాకుండా ముఖ్యంగా నీ స్నేహితులకు చెందిన వాళ్ళు కానీ, లేదంటే నువ్వు ఉద్యోగం చేసే చోట కానీ, నీ ఇంటి దగ్గర ఉండే ఇరుగు పొరుగు వాళ్ళు కానివ్వు, ఇలా ముఖ్యంగా వ్యాపారం చేసే దగ్గరైనా కానివ్వు, లేదంటే ఏ వృత్తిలోనైనా ఏ పని చేస్తున్నా దగ్గరైనా కానివ్వు, ఈ ఎం అనే అక్షరం ఉన్న వ్యక్తి నీ యొక్క జీవితంలోకి ప్రవేశించబోతున్నారు. నీ యొక్క జీవితంలోకి ప్రవేశించటం వల్ల వీరికి చాలా వరకు కూడా, అంటే నీకు చాలా వరకు కూడా లాభాలే తప్ప ఎటువంటి నష్టాలు కూడా ఉండవు బిడ్డ. ఎంత చెప్పినప్పటికీ కూడా ఈ రోజుల్లో మనుషుల్ని గుడ్డిగా నమ్మేయటం కూడా అంత మంచిది కాదు కదా. ఎంత మంచి వాళ్ళైనప్పటికీ కూడా కాస్త జాగ్రత్త. ఎందుకంటే పైకి అంతా అతి మంచితనం అనే ముసుగులో నవ్వుతూ తేనె పూసిన కత్తుల్లాగా ఉండి తడిగుడ్డతో గొంతు కోసే రకాలు కూడా చాలా మంది ఉంటారు. మంచిగా ఉన్నారు కదా అని ప్రతి ఒక్కటి నీ జీవితానికి సంబంధించిన రహస్యం అంతా గుట్టు విప్పి వాళ్ళ ముందు ఉంచేసి గుడ్డిగా నమ్మేయకు. ఎవరికి కూడా నీ సొంత విషయాలు చెప్పకు. నీ బలం బలహీనతల గురించి పంచుకోకు. నీ మీద పూర్తిగా ఆధారపడి బ్రతకటం ఇటువంటివైతే మాత్రం అస్సలు చెయ్యకు. వారి మీద, ఎదుటి వాళ్ళ మీద పూర్తిగా ఆధారపడి బ్రతకటం అలాంటివి చెయ్యకు. ప్రతిదీ వాళ్ళ దోసిట్లో పోసేయకు. నీ జీవితం గురించి సంబంధించిన ప్రతి ఒక్క విషయము కూడా ఎంత మంచి వాళ్ళైనా ఎవరితో ఎంతవరకు ఉండాలి, ఎంతవరకు మాట్లాడాలి, ఒక మాటను ఎంతవరకు నిలపాలి, కొనసాగించాలి, ఇవి తెలియాలి బిడ్డ. అయితే ఈ ఎం అనే అక్షరం వ్యక్తి వల్ల నీకు లాభమే ఉంది. అయినా కూడా కొంచెం జాగ్రత్తగానే ఉండు. నీ యొక్క ఆత్మ గౌరవాన్ని మాత్రం తగ్గకుండా నువ్వు మంచిగా ఉంటేనే బాగుంటుంది తల్లి. ఇక అదే విధంగా ఆర్ అనే అక్షరం ఉన్న స్త్రీ ద్వారా కూడా నీకు మంచి జరగబోతోంది. ఇక్కడ ఆర్ అనే అక్షరం ఉన్న స్త్రీ ఇటు తల్లిదండ్రుల్లో ఉన్నా కానివ్వు, స్నేహితుల్లో ఉన్నా కానివ్వు, బంధువుల్లో ఉన్నా కానివ్వు, ఎవరైనా కానివ్వు తల్లి. ఇలా ఆర్ అనే అక్షరం ఉన్న స్త్రీ నీ మంచిని కోరుతుంది. నీకు మంచిగా జీవితంలో నువ్వు స్థిరపడే విధంగా ఉండాలి అని అనుకుంటుంది. నువ్వు ఉద్యోగం చేస్తుంటే శాలరీ పెరగాలి, నీకు ప్రమోషన్ రావాలి, నువ్వేదైనా వ్యాపారం చేస్తూ ఉంటే అందులో మంచి లాభాలు నువ్వు చూడాలి, మంచిగా పెరగాలి అని కోరుకుంటుంది. నిన్ను ఒక స్థాయిలో ఉంచాలని చూస్తుంది. నువ్వు ఒక స్థాయిలో ఉంటే చూసి సంతోషపడాలి అనుకుంటుంది. నువ్వంటూ ఒక ఉన్నతమైన స్థాయిలో ఉండాలి. ఎవరి కింద నువ్వు లొంగకూడదు, ఎవరి కింద నువ్వు చెయ్యి చాపి బతకకూడదు. ఎప్పుడూ కూడా ఒకరికి ఇచ్చే స్థాయిలో ఉండాలి తప్ప తీసుకునే స్థాయికి నువ్వు ఎప్పుడూ పడిపోకూడదు. నీకంటూ ఒక ప్రత్యేకమైన పేరు ప్రఖ్యాతులు రావాలి. సంఘంలో విలువ గౌరవం అనేది నీకు విపరీతంగా పెరగాలి. ఇలా ముఖ్యంగా ఇటువంటివన్నీ కూడా ఆ స్త్రీ నీ గురించి ఆలోచిస్తుంది బిడ్డ. ఈ యొక్క ఆర్ అనే అక్షరం ఉన్న వ్యక్తి నీ యొక్క అక్కా చెల్లెల్లో, లేదంటే నీ స్నేహితురాళ్ళలో, నీ బంధువుల్లో, నువ్వు పని చేసే చోట ఎక్కడైనా కావచ్చు, నీ ఆత్మీయులు కావచ్చు, నీ ఆప్తుల్లో కావచ్చు, ఎలా ఉంటారు? ఎందుకంటే ఎవరితోనైనా స్నేహం చేస్తేనే అర్థమవుతుంది కదా, ఎవరు ఎటువంటి వారు, వీరు మాకు మంచి కోరేవారా, వీరు మాకు చెడు కోరుకునేవాళ్ళ, వీరితో మాకు మంచి ఉందా లేదా, మంచి చెప్పచ్చా చెడు చెప్పచ్చా, ఇలా ప్రతి ఒక్కటి పంచుకోవచ్చా పంచుకోకూడదా, ఇటువంటివన్నీ కూడా నీకు తెలుస్తాయి.
ఎవరితో మాట్లాడకుండా, ఎవరితో స్నేహం చేయకుండా ఉంటే జనాలు వాళ్ళ వ్యక్తిత్వం, మనుషులు వాళ్ళ వ్యక్తిత్వం ఎలా తెలుస్తుంది బిడ్డ నీకు? కాబట్టి ధైర్యంగా ముందడుగువి. ప్రతి మనిషి మనసులో ఏముంది, మెదడులో ఏముంది, ఆలోచనల్లో ఏముంది పసిగట్టు. ఆ తెలివితేటలు నీకు రావాలంటే నలుగురిలో మెలగాలి. మెలిగితేనే ఆ సత్తా, ఆ స్థైర్యం, ఆ ధైర్యం, ఆ తెలివి, సామర్థ్యం నీకు వస్తాయి. ఒంటరిగా బావిలో కప్పలా నలుగురిలో కలిస్తే ఎలా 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 అంటే సమాజాన్ని చదవలేవు. నువ్వు బుక్కుల్లో, పుస్తకాల్లో చదివే పాఠాల కంటే జనాల్లో, సమాజంలో చదివే చదివే ఎక్కువ ఉంటుంది బిడ్డ. అదే నీకు జీవిత పాఠాలు నేర్పుతుంది. ఎక్కడ, ఎప్పుడు, ఎలా, ఎవరితో ఎలా మెలగాలి, ఎంతవరకు మాట్లాడాలి, ఎంతవరకు నడుచుకోవాలి, ఎంత చెప్పాలి, ఎంత ఆపాలి, ఎక్కడ నెగ్గాలి, ఎక్కడ తగ్గాలి, ప్రతి ఒక్కటి నీకు తెలియాలి అంటే జన సమాజంలో, జన సంద్రంలో, జన సముద్రంలో పడాల్సిందే, ఈదాల్సిందే. ఈదితేనే నువ్వు ఒక గజ ఈతగాడివి అవుతావు. కాబట్టి జనాల్లో కలవటం నేర్చుకో, స్నేహితులతో మెలగటం నేర్చుకో, ప్రతి ఒక్కరితో ఏ విధంగా మాట్లాడాలో నేర్చుకో, ఆ విధంగా మసులుకో. అంతేకాని ఒంటరిగా ఎప్పుడు దిగులుగానో బాధగానో ఉండిపోకు, ఏది నేర్చుకోలేవు బిడ్డ. అయితే అతిగా ఎవరిని నమ్మకు, అంత గుడ్డిగా కూడా నమ్మకు అనే విషయాన్ని గుర్తుంచుకో. నువ్వు ఇలా కనుక ఉన్నావు అంటే ప్రతి ఒక్కటి నీకు అర్థమవుతుంది బిడ్డ. నీ సాయి ఆశీస్సులు నీ మీద ఎప్పుడూ ఉంటాయి. పొరపాటునో గ్రహపాటునో నువ్వు తప్పటడుగు వెయ్యబోతే, పొరపాటు చెయ్యబోతే, తప్పు చెయ్యబోతే సరిదిద్దటానికి, మందలించటానికి, దారి మళ్లించి మంచి దారిలో నిన్ను నడిపించటానికి నీ వేలును పట్టుకుని నీ తండ్రి సిద్ధంగా ఉన్నాడు కదా. మంచి దారిలోకి తీసుకువెళ్తాడు. నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, ఆ తర్వాత నీ తండ్రి నడిపిస్తాడు అంటూ బాబాగారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.